పెద్దల మాట బంగారు మూట. Welcome to my channel Geetha's old is gold. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు ఆండాళ్ కిళ్ళి కథ తెలుసుకుందాము. అదేనండి, గోదాదేవి చేతిలో చిలుక ఉంటుంది కదా, ఆ చిలుక ఏమిటో ఆ వృత్తాంతం ఏంటో తెలుసుకుందాము. విల్లిపుత్తూరికే విభవాన్ని వసగి తిరునామం సార్థకం అయ్యేట్లుగా కృపచేసిన పరమ కారుణ్యమూర్తి శ్రీ గోదాదేవి. వటపత్రసాయి దేవాలయంలో ఆండాళ్ తల్లికి ప్రత్యేక సన్నిధి ఉంటుంది. వివిధ రకాల పూలమాలికలతో ఆభరణాలతోనూ అలంకరించబడిన అమ్మవారు ప్రసన్నవదనంతో దర్శనమిస్తూ ఉంటుంది. ఆ తల్లి భుజంపై కానీ చేతిలో కానీ ఒక రామచిలుక కనిపిస్తూ ఉంటుంది మనకు. ఈ చిలుక అమ్మవారు నాచియార్ తిరుమోజీ రచనాకాలంలో స్వామికి విన్నపాలను పంపేందుకు అమ్మవారికి సహకరించేది అని ప్రతీతి. సుఖబ్రహ్మయే ఈ చిలుక అని కూడా అంటారు. అమ్మవారి చెలిగా ఈ చిలుకను భావిస్తారు విల్లిపుత్తూరు వాసులు. శ్రీ విల్లిపుత్తూరులోని అమ్మవారి ఆలయాన్ని దర్శించినట్లయితే ఈ రామచిలుక తయారీ విషయంలో చాలా శ్రద్ధ తీసుకుంటారట ఒక కుటుంబము. ఆ కుటుంబమే అనువంశికంగా ఈ చిలుకను తయారీని చేస్తూ ఉంటారని ప్రతీతి. సగ్గుబియ్యం ఆకులతో చిలుకను తయారు చేసి దానిమ్మ మొగ్గను దాని ముక్కుగా అమర్చుతారట. నిజంగా రామచిలుకే అమ్మవారి భుజంపై వాలిందా అన్నంత సహజంగా ఆ రామచిలుక మనకు కనిపిస్తూ ఉంటుంది. ప్రతినిత్యము ఇలా చిలుకను తయారు చేసి అమ్మవారి ఉత్సవమూర్తి భుజంపై అలంకరిస్తూ ఉంటారు. ఇలా కొలువుదీరిన అమ్మవారిని పూజించటం వలన ధర్మబద్ధమైన కోరికలు తప్పనిసరిగా నెరవేరుతాయని భక్తుల నమ్మకము. తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో గరుడ సేవ రోజు స్వామి కోసము ఆండాళ్ చిలుకలు విల్లిపుత్తూరు నుండి తిరుమల వేంచేస్తాయిట. అలాగే శ్రీ రంగమన్నారు స్వామివారి కైంకర్యం కోసము ఈ చిలుకలు ఉభయ కావేరీ ద్వీపానికి కూడా చేరుతాయట. అంతటి ప్రాధాన్యం ఉన్న మన ఆండాళ్ కిళ్ళికి ఉందన్నమాట.
పాత్రం జనేంద్రదేవాः ధూమ్ ధూపమాగ్రాపయామి సాక్షాత్ దీపాం దర్శయామి. సాక్షాత్ దీపాం దర్శయామి. ఓం ధూపదీపానానంతరశుద్ధాచమనీయాం సమర్పయామి. ఆదుతుః బాహుభ్యాం ప్రవిష్ణోస్తాభ్యాం మాతదేవం హం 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 గుణసోం ప్రాణాయ సోపానాయ సంభూర్భువస్వరం ప్రకోదివిధిమిహే ధియో యో నః ప్రచోదయాత్ నైవేద్యం.
உந்து மதகளித்தன் ஓடாத தோள் வளியன் நந்தகோபாலன் மருமகளே நப்பின்னாய் கந்தங்கமழும் கழலி கடாய் திறவாய் வந்து எங்கும் கோழி அழைத்தனகான் மாதவி பந்தல் மேல் பல்கால் குயில் நங்கனு கூவினகான் பந்தர் விரலி உன் மைத்துனன் பேர் பாட செந்தாமரைக்கையால் சீரார் வளை ஒளிப்பா வந்து திறவாய் மகிழ்ந்தேலோரெம்பாவாய். சித்தம் சிறுகாலே வந்துன்னை சேவித்து உன் பொத்தாமரை எடியே போத்தும் பொருள் கேளாய் பெத்தம்மை துன்னம் குளத்தில் பிறந்து நீ குத்தேவல் எங்களை கொள்ளாமல் போகாது இத்தை கொள்வான் அன்று கான் கோவிந்தா எத்தைக்கும் ஏழை பிறவிக்கும் உந்தன்னோடு உத்தோமையாவும் உனக்கே நாம் ஆட்செய்வோம் மத்தை நங்கள் மாத்தையிலோரெம்பாவாய். வங்கக் கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்து செயலெளியார் சென்றிரைஞ்சி அங்கப்பறை கொண்ட வார்த்தை அணிபுதவை பைங்கமல தன்னெறியால் பட்டர் பிரான் கோதை சொன்ன செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கு இப்பரிசுரை பார் இரண்டு மால்வரை தோள் செங்கன் திருமுகத்து செல்வ திருமாலால் எங்கும் திருவருள் பெத்து இம்புறவரெம்பாவாய். జై శ్రీమన్నారాయణ.